Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. జనవరి 24 ప్రపంచ విద్యా దినోత్సవం, బాలిక దినోత్సవాన్ని పురస్కరించుకొని World Wise Consumer Rights and Protection ఆధ్వర్యంలో నేషనల్ వైస్ చైర్మన్, కాకతీయ విశ్వవిద్యాలయం పాలక మండలి సభ్యురాలు డాక్టర్ అనితారెడ్డి అధ్యక్షతన హన్మకొండ లష్కర్ బజార్ దగ్గర బాప్టిస్ట్ చర్చ్ ఆవరణలోని రీచ్ బాలికల ఆశ్రమంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ అనితారెడ్డి మాట్లాడుతూ ప్రతి విద్యార్థికి నాణ్యతతో కూడిన విద్య అందాలి, పేద ధనిక భేదం ఉండకూడదు, అదే World Wise Consumer Rights and Protection పోరాట లక్ష్యమని డాక్టర్ అనితారెడ్డి అన్నారు. విద్యార్థులు మంచి విద్య కోసం కృషి చేస్తూనే ఉన్నతమైన ఆలోచనలతో ఆత్మవిశ్వాసంతో ఎదగాలని అన్నారు. విద్యార్థులు అందివచ్చిన అవకాశాలు వినియోగించుకొని అన్ని విధాలుగా ఉన్నతంగా ఎదగడానికి కృషి చేయాలని అన్నారు. చక్కటి విద్యతో పాటు సాంస్కృతిక క్రీడా నైపుణ్యాలను అలవర్చుకుంటూ ఉన్నతమైన వ్యక్తిత్వంతో ఎదగాలని అన్నారు. చిన్నతనం నుండి క్రమశిక్షణతో నిరంతరం సన్మార్గంలో పయనిస్తూ తమ తమ లక్ష్యాలను చేరుకోవాలని అన్నారు. అనంతరం వినియోగదారుల హక్కుల చట్టం గురించి పిల్లలకు తెలియజేశారు. తల్లిదండ్రులు, పెద్దల పట్ల గౌరవం, దేశభక్తి, సామాజిక సేవా దృక్పథం అలవర్చుకోవాలని, విద్యతో పాటు సంస్కారాన్ని పెంచుకోవాలని డాక్టర్ అనితారెడ్డి అన్నారు. World Wise Consumer Rights and Protection సేవా కార్యక్రమాల్లో ముందుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ అనితారెడ్డితో పాటు child welfare committee member Pariki Sudhakar, Reach బాలికల ఆశ్రమం డైరెక్టర్ జాన్సన్ ప్రసాద్, ఇన్ఛార్జ్ జన్ను నివేదిత, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పుట్టింది చెప్పండి, ఏం ప్రాణి పుట్టింది? మనిషి. అన్ని ప్రాణుల కంటే తెలివైంది, అదృష్టం ఉన్నది, భగవంతుడి ఇచ్చిన గిఫ్ట్ ఏంటిది? మనిషి పుట్టుక, అంతేనా? అవునా కదా? మనిషిగా పుట్టడం అనేది దేవుడిచ్చిన వరం. మీరు ఆటల పోటీలలో ఒక ప్రైజ్, ఒక బహుమతి పొందారు. ఎక్కడ పెట్టుకుంటారు తీసుకెళ్ళి? ఇల్లు ఖాళీ చేస్తూ ఉంటాం. కిరాయికి ఉన్న వాళ్ళు ఉన్నారు కదా చాలా మంది. ఇల్లు ఖాళీ చేస్తుంటే బహుమతులు పారేసిపోతావా, పట్టుకెళ్తావా? ఎప్పటిదాకా? జీవితం ఉండేంత వరకు చెప్పుకుంటావు. ఎవరైనా వస్తే పెద్దగైనాక, నేను ఫోర్త్ క్లాస్ ఉండగా కబడ్డీలో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, థర్డ్ క్లాస్ లో ఉండగా ఈ ప్రైజ్ వచ్చింది, అవునా? ఇది కూడా మన జన్మ కూడా భగవంతుడు ఇచ్చిన బహుమతి. ఏంటిది ఇది? కాబట్టి నీ అన్ని జీవరాశుల కంటే లక్షల జీవులలో నువ్వు మనిషిగా పుట్టినావు కాబట్టి నీ జీవితాన్ని స్వార్థకం చేసుకోవాలి. ఒక ఫ్రెండ్ అంటాడు, అరే స్కూల్ ఎగ్గొట్టి సినిమాకు పోదాం పారా. పోతారా రేపు? ఎవరికి చెప్పిపోవాలి? అమ్మ నాన్నకు చెప్పాలి. సిగరెట్ తాగుదామరా అంటారు. పిల్లలు ఎంతమంది చెడిపోతున్నారు మీరు బయట చూస్తున్నారు. ఎన్ని తప్పుడు పనులు చేస్తున్నారు, దొంగతనాలు కూడా చేస్తున్నారా? పట్టుకొని పెన్ను కొట్టేసిపోతారు. చిన్న పిల్లలు ఎక్కడ స్టార్ట్ అవుతారు?